Audio Jungle.
ఈరోజు జాతీయ బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షులు మాయావతి వారు పిలుపు మేరకు నేషనల్ లెవెల్లో ప్రతి ప్రతి నియోజకవర్గంలో ప్రతి అంబేద్కర్ బొమ్మ దగ్గర కూడా మోడీ అమిత్ షా మాట తీరు వ్యతిరేకంగా ఇలా నిరసన కార్యక్రమం చేపడుతాం. అదే కార్య అదే ఈ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ కార్యక్రమం చేస్తున్నాం. మీరు ముఖ్యంగా అమిత్ షా పార్లమెంట్లో రాజ్యసభలో మాట్లాడు మాట్లాడే తీరు చాలా దారుణమైన సంఘటన. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ని మొత్తం నేషనల్ లెవెల్గా మొత్తం నేషనల్ లెవెల్ కార్యక్రమాలుగా మొత్తం ఆల్ ఇండియా ప్రపంచమంతా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ని పేరును చరణిస్తూ అంబేద్కర్ పేరును చరణిస్తూ ప్రతి పార్లమెంట్లోని కెనడా పార్లమెంట్లో అంబేద్కర్ పేరు చెప్పి పేరు మీద ఆయన ధరిస్తూ పార్లమెంట్ స్టార్ట్ చేశారు. అలాగే అమెరికాలో విగ్రహాలు పెడుతున్నారు, లండన్, జర్మనీ, మొత్తం అన్ని దేశాల్లో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ కోసం కోరుతుంటే ఆయన పుట్టిన ఆయన పుట్టిన భారతదేశాన్ని ఈ రోజు భారతదేశం ఇంత ప్రశాంత వాతావరణం ఉన్నట్టే కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లే. అంబేద్కర్ లేకపోతే అమిత్ షా ఎవడు పార్లమెంట్లో అడుగు పెట్టడం. అలాంటి అంబేద్కర్ని ఈ రోజు రాజ్యసభలో అవమానపెట్టడం చాలా దారుణ విషయం. ఎందుకంటే భారతదేశంలో ఎవరైతే ఈ భూమిని నమ్ముకుంటారో ఎస్సీ బీసీ మైనార్టీ ప్రజలు ఎవరైనా వాళ్ళకి నిజమైన దేవుడు ఎవరైనా ఉంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడే. అంబేద్కర్ ఒక్కడే దేవుడు. అమిత్ షాకు నీకు కనబడని దేవుడు మొక్కుతావు, కానీ మేము కనిపించిన దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ని మొక్కుతావు. చాలా చెప్తున్నావు అంబేద్కర్ అమిత్ షా, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు క్షమాపణ చెప్పాలి, లేదంటే నీ పార్లమెంట్ మొత్తం పార్లమెంట్కి మళ్ళీ నువ్వు పనికి రాకుండా నిన్ను పార్లమెంట్ మెట్లు ఎక్కకుండా చేస్తావు అని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ వ్యాయామం పిలుపు వరకు
రాజ్యాంగం అమల్లో వచ్చి డెబ్బై సంవత్సరాలు అయిందండి. ఈవేళ భారత రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాలన్నీ కూడా కొనియాడుతున్నాయి. ఎందుకంటే గొప్ప రాజ్యాంగం భారత రాజ్యాంగం. ఎందుకంటే బాబాసాహెబ్ అంత మేధస్సుతో తయారు చేసినటువంటి రాజ్యాంగం. అంబేద్కర్ ప్రపంచ దేశాలే ప్రపంచ మేధావిగా గుర్తించినటువంటి అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల ఈవేళ డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన సందర్భంగా మరి అమిత్ షా గారు మరి రాజ్యసభలో చాలా దారుణంగా చాలా అవమానించే విధంగా మరి ఆయన మాటలు మాట్లాడటం జరిగింది. అతని మీద ఇండియన్ డిజానర్ యాక్ట్ కింద అతని మీద కేసు పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక రాజ్యాంగ నిర్మాతని అవమానించపరిచినటువంటి హోమ్ మినిస్టర్ మీద డిజానర్ యాక్ట్, ఒక వ్యక్తిని అంబేద్కర్ ని అనేక మంది పూజిస్తున్నారు, అటువంటి వ్యక్తిని మరి అవమానకరంగా మాట్లాడాడు కాబట్టి అతని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కూడా వస్తుంది, డిజానర్ యాక్ట్ వస్తుంది, ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కూడా వస్తుంది.
దగ్గర ఉంటుంది అది జిరాక్స్ తీస్తాం.
ఈవేళ మరి ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ మీద కూడా కంప్లైంట్ కూడా మరి ఫైల్ చేయడం జరుగుతుంది. మరి రాజమండ్రిలో మేము కూడా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున అమిత్ షాని మరి అమిత్ షాపై అట్రాని అట్రాసిటీ యాక్ట్ కింద మరి కేసు పెడతామని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన క్షమాపణ చెప్తే, ఆయన మాటలు మరి వెనక్కి తీసుకుంటే తప్ప.